వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ అందరికి తెలుసు చాలా లాస్ అయిపోయాం మేము ఇప్పుడు మా మాకు కొడుకు లేకుండా పోయాడు అమృతకి నా భర్త లేకుండా తర్వాత నా మనవనికి తండ్రి లేకుండా పోయాడు తర్వాత మారుతిరావు ఆయన అమృత ఫాదర్ ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి ఏడు మందికి ఆ సుభాష్ శర్మకి పురుశిక్ష తర్వాత మిగతా ఏడుగురికి ఏ ఆరు మందికి జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది వారి కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి కాబట్టి ఎవరైతే ఈ సుపారీలు తీసుకొని హత్యలు చేసే వాళ్ళకి ఇది ఒక కనువిప్పు కావాలి ఏదన్నా ఉంటే మాట్లాడుకోవటం కానివ్వండి సమస్య పరిష్కారానికి సామరస్యంగా చేసుకోవాలి తప్ప మేనేజ్ చేయొచ్చులే వాళ్ళకంతో ఇంతో డబ్బులు ఇవ్వచ్చులే మేనేజ్ చేయచ్చులే అని చెప్పి సంపటం అనేది కరెక్ట్ కాదు ఈ కేసు విషయంలో మమ్మల్ని కూడా అనేక రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా మేము ఎక్కడ లొంగకుండా న్యాయం జరగాలి ఈ హత్యతోని మిగతా హత్యలు ఆగిపోవాలని చెప్పి మేము పోరాటం అనేది చేయడం జరిగింది ఆరున్నర సంవత్సరాలు మేము ఎదురు చూసాం న్యాయం కోసం మేము సాక్ష్యం చెప్పి ఇందులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి అప్పటి డిఎస్పి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే సారు ఐఓగా చాలా గొప్పగా ఆ కేసును పకడ్బందీగా చాలా మంది మమ్మల్ని అన్నారు ఎందుకు కేసు లేట్ అవుతుంది ఛార్జ్ లేట్ అవుతుంది ఏదో జరుగుతుందని కానీ సార్ మీద మేము నమ్మకం పెట్టుకొని ఉండటం వల్ల లేట్ అయినప్పటికి కూడా ఒక పకడ్బందీ రెండు వందల పేజీల ఛార్జ్ దాదాపు వంద మంది సాక్షులను పెట్టి ఛార్జ్ వేసి గట్టిగా కేసును పకడ్బందీగా చేశారు తర్వాత దానికి సహకరించినటువంటి ఎస్పీ రంగనాథ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను సార్ ఆధ్వర్యంలో మంచి టీము ఆ సుభాష్ శర్మను ఆ రోజు వెళ్ళి పట్టుకోవటము తర్వాత నిందితులందరినీ పట్టుకోవటం విషయంలో కూడా సారు అనేకమైనటువంటి టెక్నిక్స్ ఉపయోగించి ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ఉపయోగించి తర్వాత ఈ సాక్ష్యాలను కూడా ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది అందులో ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేసుకు వాదించినటువంటి ఆ అడ్వకేటు దర్శనం నరసింహ గారు చాలా గొప్ప వ్యక్తి ఆయన ఎందుకంటే ఆయన కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఒక న్యాయం అనేది జరగాలి ఈ ఈ సొసైటీలో న్యాయం ఉండాలని చెప్పి ఆయన కూడా గట్టిగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఆయన కూడా చివరి వరకు కూడా న్యాయం కోసం పోరాటం అనేది చేయటం జరిగింది చిట్ట చివరికి ఈరోజు వచ్చినటువంటి తీర్పుతోనే న్యాయం అనేది జరిగింది వాస్తవంగా అందరూ మీ మీకు సంతోషంగా ఉందంటారంటే సంతోషం కాదు ఇది వాస్తవంగా ఏంటంటే నా బాధను ఎవరు తీర్చలేరు నా కొను బాధను ఎవరు తీర్చలేరు మేము ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాం ఎవరన్నా బాయిలో బాబులు కనపడప్పుడల్లా మా బావి క్లాస్మేట్స్ కనిపించినప్పుడల్లా బాధ ఉంటుంది కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే చంపుకోవటం అనేది కరెక్ట్ కాదు ఇప్పుడు నా మనవడు ఉన్నాడు మనవడిని కూడా నేను చూసుకోవాలి మాకు ఎవరి మీద కోపాలు లేవు మేము ఈ కేసు విషయంలో సాక్ష్యం చెప్పాము మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం కేవలం ఈ హత్యలు ఆగాలనే ఉద్దేశంతో చెప్పాము తప్ప వేరే మరొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను న్యాయస్థానం కూడా కరెక్ట్ అయిన తీర్పిచ్చింది ఈ సందర్భంగా చిట్ట చివరగా నేను చెప్పేటొకటే న్యాయం అనేది ఉంటుంది పోలీసులు కానివ్వండి చట్టం కానివ్వండి న్యాయమూర్తులు కానివ్వండి న్యాయవాదులు కానివ్వండి ప్రలోభాలకు లొంగుకారు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో న్యాయం అనేది ఉందని మరొకసారి రుజువందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు